అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. ఇరువురి మధ్య white house భేటీ రసాభాసగా మారింది. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తరువాత మొదటిసారి ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky ఆయన్ని కలుసుకున్నారు. ప్రపంచ మీడియా అంతా కూడా శ్వేత సౌధంలో ఉండగా ప్రశాంత వాతావరణంలో మొదలైన చర్చలు ఇరువురి మధ్య వాడి వేడి చర్చకు దారితీశాయి. మీడియా ముందే ఇద్దరూ కూడా వాదులాడుకోవడంతో వైట్ హౌస్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దేశాధినేతల మధ్య సమావేశం అర్ధాంతరంగా ముగిసింది. వైట్ హౌస్లో సమావేశానికి ముందు ట్రంప్, zelensky ఒకరికొకరు చేతులు కలుపుకొని చిరునవ్వుతో కనిపించారు. అయితే రష్యా, ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధాన్ని పరిష్కరించేందుకు దౌత్యం అవసరమని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ నొక్కి చెప్పడంతో సమావేశం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. పొగడ్తలతో ప్రారంభమైన సమావేశం కొద్దిసేపటికే వాగ్వాదానికి దారితీసింది. ప్రపంచ మీడియా మొత్తం వైట్ హౌస్లో ఉండగానే ఇరువురి నేతలు బహిరంగంగానే గొడవ పడ్డారు. ఈ గొడవ కారణంగా zelensky ట్రంప్తో లంచ్ని వాయిదా వేసుకుని వెళ్లిపోయారు. అమెరికాతో కీలకమైన ఖనిజ ఒప్పందంపై సంతకం చేయకుండానే zelensky white house నుంచి విడిచి వెళ్లిపోయారు. ఉక్రెయిన్కు మద్దతు ఇవ్వాలంటే ఖనిజ ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ సూచించడంతో zelensky తిరస్కరించారు. ఉక్రెయిన్ విధ్వంసాన్ని అంతం చేసే దౌత్యం గురించి తాను మాట్లాడుతున్నానని ఉపాధ్యక్షుడు వ్యాన్స్ జెలెన్స్కీకి వివరిస్తుండగా మధ్యలోనే జోక్యం చేసుకున్న zelensky వ్యాన్స్ మాటలను అడ్డుకున్నారు. ఇది వాగ్వాదానికి దారితీసింది. మీరు ఓవల్ ఆఫీస్కు వచ్చి మీడియా ముందు ఇలా మాట్లాడడం తగదని వ్యాన్స్ హితవు పలికారు. మీరు మా అధ్యక్షుడికి కృతజ్ఞతగా ఉండాలని పేర్కొన్నారు. తాజా భేటీలో జెలెన్స్కీపై అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. కాల్పుల విరమణకు అంగీకరించాలని, లేదంటే మీ ఇష్టం అంటూ ట్రంప్ తెగేసి చెప్పారు. దీనికి బదులుగా zelensky కాల్పుల విరమణకు అంగీకరిస్తాం, కానీ భవిష్యత్తులో తమపై దాడులు జరగవనే భరోసా కల్పించాలని ట్రంప్ను కోరారు. zelensky విన్నపాన్ని ట్రంప్ ఏమాత్రం పట్టించుకోకుండా ముందు కాల్పుల విరమణకు అంగీకరించాలని బ్లాక్మెయిల్ చేసినంత పనిచేశారు. నువ్వు చాలా పెద్ద సమస్యలో ఉన్నావు, రష్యాతో యుద్ధం నువ్వు గెలవలేవు, శాంతి ఒప్పందం కాల్పుల విరమణకు అంగీకరించకుండా లక్షలాది మంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు, మూడో ప్రపంచ యుద్ధంతో జూదమాడుతున్నావు అంటూ ట్రంప్ ఆవేశంతో ఊగిపోయారు. అంతటితో ఆగకుండా మేం మీకు $350 మిలియన్ ఇచ్చాం, సైనిక సామాగ్రి, ఆయుధాలు సమకూర్చాం, అందుకే ఇన్నాళ్లు పోరాడారు, మేం సహాయం చేయకుంటే అమెరికా ఆయుధాలు లేకుంటే యుద్ధం కేవలం 2 వారాల్లో ముగిసిపోయి ఉండేది అంటూ ట్రంప్ ఆగ్రహం వెళ్లగక్కారు. ట్రంప్తో వాగ్వాదం అనంతరం అమెరికా పర్యటనను అకస్మాత్తుగా ముగించుకుని వెళ్లిపోయిన జెలెన్స్కీ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు కృతజ్ఞతలు, ఉక్రెయిన్కు శాశ్వత శాంతి అవసరమని పోస్టులో ఆ సందేశం ఇచ్చారు. జెలెన్స్కీ శ్వేత సౌధాన్ని విడిచి వెళ్లిపోయిన కాసేపటికే శాంతికి సిద్ధమైనప్పుడు ఇక్కడకు రావచ్చు అంటూ ట్రంప్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దేశం కోసం జెలెన్స్కీ ప్రదర్శించిన తెగువను యూరప్ మెచ్చుకుంటోంది. ప్రజలు, రాజకీయ నాయకులు, సైనికులు ఇలా ఒకరేమిటి, ఉక్రెయిన్ మొత్తం సోషల్ మీడియాలో అతని సాహసాన్ని కొనియాడుతున్నారు. జెలెన్స్కీ ఉక్రెయిన్ ప్రయోజనాల పట్ల నిబద్ధత, దేశం పట్ల భక్తిని ఈరోజు మనం యునైటెడ్ స్టేట్స్లో చూశామంటూ ఉక్రెయిన్ ఉప ప్రధాని ఒలెస్కీ కులేబా టెలిగ్రామ్లో పోస్టు చేశారు. ట్రంప్ జెలెన్స్కీ మధ్య తాజా చర్చలు విఫలం కావడంతో అమెరికా నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ఇన్నాళ్లు ఉక్రెయిన్కు అండగా ఉన్న అమెరికా ఇకపై సహాయం ఉపసంహరించుకుంటే మూడవ ప్రపంచ యుద్ధం తప్పదా అన్న చర్చలు ఊపందుకున్నాయి. ఒకవేళ ట్రంప్ ఉక్రెయిన్కు మద్దతు ఉపసంహరించుకుంటే రష్యా మరింత చెలరేగే అవకాశం ఉంది. ఈ పరిణామాలు మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయని ప్రపంచ దేశాల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఇరువురు దేశాధ్యక్షుల మాటల యుద్ధం, శాంతి చర్చల విఫలం చివరకు ఏ పరిణామాలకు దారితీస్తాయో చూడాలి మరి.